ఈ సందర్భంగా ఒక్క విషయం మీ అందరికీ తెలియజేయాలనుకుంటున్నాను. వారాహి ఉపాసకుల్ని కానీ, వారాహిని కొలిచేటువంటి భక్తుల్ని కానీ నిష్కారణంగా, కారణం లేకుండా దూషించడము, వాళ్ళను అవమానించడము చేస్తే వారాహి ఎప్పటికీ వారిని క్షమించదు. శిక్ష వారాహి పూజ చేసే వాళ్ళు ఉపాసకులు ఇవ్వరు, వారాహే ప్రత్యక్షంగా వాళ్ళకి శిక్ష వేస్తుంది. కాబట్టి వారాహి కొలువు చేసే వాళ్ళని కానీ వారాహిని ఉపాసించే వారి జోలికి దయచేసి వెళ్ళకండి. వారాహి జై వారాహి, నమో వారాహి.
నమస్తే గురుగారు, మీ అమూల్యమైన టయాన్ని మాకు వెచ్చించి మాకున్న కొన్ని డౌట్స్ని క్లియర్ చేశారు. మీకు నమస్కారం.
జై వారాహి, నమో వారాహి, సర్వలోక సుఖినో భవంతు.
జై వారాహి, జై వారాహి మాత.